Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీశ్వరరావు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఉచిత ఇసుక పాలసీ తీసుకురావడం అభినందనీయమని ఆయన పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకువచ్చిన ఉచిత ఉచిత ఇసుక పాలసీ వలన సామాన్యులకు భారీ ఊరట లభించిందని, ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నారా చంద్రబాబు నాయుడు నెల రోజుల్లోపు అమల్లోకి తీసుకురావడం దేశ చరిత్రలోనే ఇది ప్రథమమని బుద్ధ నాగజగదీష్ తెలిపారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని అభినంద అభినందించారు. పేదల ఇల్లు కట్టుకోవడానికి గత ప్రభుత్వంలో మూడు లక్షల రూపాయలు ఇసుక కోసం ఖర్చు పెట్టేవారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఉచిత ఇసుక విధానంపై collector, joint collector, R D O, mining అధికారులు నిరంతర పర్యవేక్షణ ఉంటుందని బుద్ధ నాగజగదీష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి బోడి వెంకట్రావు, పట్టణ కార్యదర్శి కోట్ని రామకృష్ణదొర, జిల్లా కార్యదర్శి మల్ల గణేషు, భవన నిర్మాణాల కార్మికుల గౌరవ అధ్యక్షుడు సాలాపు నాయుడు, ఎనభై మూడవ డివిజన్ కార్యదర్శి మల్ల శివనారాయణ, తెలుగు యువత నాయకులు పిల్లా తారకేశు తదితరులు పాల్గొన్నారు.